హలో అండి, అందరూ బాగుండారా? మేమైతే బాగున్నాము. Canada lo శ్రీమంతంకి వచ్చాము. అక్కడ ఈ విధంగా చేశారు చూడండి, ఎలా చేశారు అనేసి వీడియో పెడతాను. మీకు నచ్చితే మా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలా ఉంది వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి. ఇదిగోండి, ఈ విధంగా మనం తీసుకునేటివన్నీ అక్కడ పెట్టి శారీస్ తీసుకెళ్తాం కదా మనం ఇండియాలో శ్రీమంతంకి వెళ్తే సాంగం లాగా తీసుకెళ్తాం కదా, వరుసలాగా అట్లా తీసుకొచ్చారు. తీసుకొచ్చేవాళ్ళు కొంతమంది అట్లే గిఫ్ట్స్ ఇచ్చేవాళ్ళు, అట్లే కవర్లో పెట్టి డబ్బులు ఇచ్చేసే వాళ్ళు ఇస్తారు. ఎలా వీలైతే అలా చేస్తారనమాట. చాలా బాగా చేశారు చూడండి. ఇంట్లోనే మొత్తం డెకరేషన్ చేసేసి ఇంట్లోనే చేసి అంతా చేశారు. శ్రీమంతం హోటల్ నుంచి భోజనాలు తెప్పించేశారు. అక్కడే మళ్ళీ ఇవంతా చూసుకొని తినేసి మళ్ళీ వచ్చాము మేమందరూ కూడా. అందరూ తినేసి వెళ్ళారు. ఇదిగోండి, రా ఆంటీ ఫోటో తీసుకుందామంటే నేను వెళ్ళాను. మా అమ్మాయి, నేను, మాకు కొడుకు కోడలు అవుతారు వాళ్ళు. ముందు పెద్ద పాప, పాప first time, second time pregnant ఉంది పాప. వీళ్ళంతా కూడా మా వాళ్ళే. అందరూ కలిసాము అక్కడ. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసేసి కొంతసేపు అందరూ బాగా ఆడుకున్నారు. కొంచెం క్లైమేట్ ఒక మాదిరిగా ఉంది కాబట్టి కొంచెం అటు బయట వెళ్ళి ఫోటోలు తీసుకున్నారు వాళ్ళు. నన్ను రమ్మంటే నేను వెళ్ళాల, చల్లగా ఉందని నేను రాననేసాను. వాళ్ళే వెళ్ళి తీసుకున్నారు. వీళ్ళు వాళ్ళ అమ్మ, ఆ అమ్మాయికి ప్రెగ్నెంట్గా ఉందా, ఆ అమ్మాయికి అమ్మ ఆమె, ఈ పాప ఆ కూతురు, వాళ్ళంతా ఫ్రెండ్స్. దగ్గర వాళ్ళు ఇంటి దగ్గరే ఉంటారు, కొంచెం దగ్గరలో. వాళ్ళంతా అప్పుడప్పుడు కలుస్తూనే ఉంటారు. వాళ్ళు ఇంకా డెకరేషన్కి వాటికంతా కొంచెం హెల్ప్ చేసి మొత్తం ఇంట్లో అన్నీ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ పని మనుషులు దొరకరు కాబట్టి వాళ్ళే చేసుకోవాలి కాబట్టి ఫ్రెండ్స్ స్నేహితులు కలిసి అన్నీ షేర్ చేసుకొని చేస్తారనమాట. లీవ్ అయితే వస్తారు, వాళ్ళకి కావాల్సిన హెల్ప్ చేసి అంతా ఇళ్ళల్లో అంతా నీట్గా రెడీ చేసేస్తారనమాట. అంతా అయిపోయినాక లాస్ట్లో ఈ విధంగా హారతి ఇచ్చారు. అందరూ కలిసి నిలబడుకొని హారతి ఇచ్చి మంగళహారతి పాట పాడారనమాట. శ్రీమంతం పాట పాడేసి నలుగులంతా పెట్టేసిన తర్వాత ఈ విధంగా చేశారు. వాళ్ళు రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చేదానికి ఆ చిన్న కవర్లలో అన్నీ వేసి పెట్టేశారు ఒకేసారి. మళ్ళీ వదిలేటప్పుడు వేసేయాలంటే కష్టం అనేసి ఈ విధంగా చేశారు. చాలా బాగుంది. అన్నీ చూసుకొని తర్వాత భోజనం చేసుకొని ఎక్కడ వాళ్ళు అక్కడ బయలుదేరేశారు. ఎలా ఉంది చూడండి, ఇండియాలో లాగానే ఉంది కదా. ఇవన్నీ గిఫ్ట్స్కు, రిటర్న్ గిఫ్ట్స్కు చూడండి కవర్స్ అవంతా బ్యాగ్లు. ఈ విధంగా హారతి పాట పాడి క్లోజ్ చేసేస్తారు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Canada lo విశేషాలు.